మైక్ దగ్గర అమ్మా మేము మాది కుర్చేడి మండలం అగురాలం నా పేరు కర్ణాటక సుబ్బులు నాకు ఆపరేషన్లు జరిగినాయి కాలు ఇరిగితే ఆ నాకు ఇచ్చిన పథకాలు రాని లేవు నువ్వు నేను అన్ని పొందిన మూడు లక్షల నలభై వేలు నాకు చెందినాయి ఇప్పుడు ఈ జగ ఏం చేసిన మేలు ఎన్నడూ మరవలేము ఆ పట్టుకో చంద్రబాబు చేసినందుకు మేము ఎంతలాడిపోయినా నాకు ఆయాసం ఉంది నేను పచ్చదారు ఆడిపోయి తెచ్చుకోవాలంటే మూడు మాటలు కూకొని లేచిన నా తోటలో వస్తుంటే ఆ పిల్ల గిన్నె తట్టుకొని పడి ముక్కు పగిలి ఎత్త మొత్తం ఆడేరు అడిగిపోయారు కొన్ని అమ్మటే ఇచ్చి పింఛినా ఎమ్మెను చూసి నువ్వు చేసిన మేలు ఎప్పుడో నేను మరువను నాకు అందిన పథకం ముండమోపులు వస్తుంది నాకు నలభై ఏళ్ళు వచ్చింది నేను పొదుపులో ఉండ లీడర్గా నాకు జరుగుతున్నాయి నాకు రైతు భరోసా చెందింది నాకు నువ్వేసిన అదే పథకం ఈ డబ్బులు అన్నీ కలి మూడు లక్షల నలభై వేలు నాకు చెందినాయి నాకు ఇద్దరు కొడుకులు ఏడుగురు మనవాళ్ళు ఒక మనవరాలు నువ్వు దాగుతున్నావు నన్ను కూర్చోబెట్టి ఆసుపత్రి ఖర్చులు మొత్తం నిన్న నేను ఇప్పుడు తొమ్మిది రోజులైంది ఆపరేషన్ చేసుకొని వచ్చిన కాకాని పోయి మళ్ళా నాకు నడువు నొప్పి వచ్చింది ఇప్పుడు వచ్చినా కానీ ఇబ్బంది లేదు నువ్వు మందులు నేను మందులు తెచ్చుకుంటాను నీ డబ్బులతోటి నేను అన్ని బాధపడ్డా నువ్వే నాకు మేలు చేసింది జై జగన్ ఎంగారెడ్డి మాకు నాయకుడు పాత ఎంకారెడ్డి థ్యాంక్ యూ అమ్మా ఇంకా అన్నా ఇక్కడ వచ్చిన వితంతువులు కానీ వికలాంగులు కానీ ఇంట్లో నుంచి బయటికి పోవడానికే అవకాశం లేనటువంటి వారిని మీ ఎదురుగా నిలిపించోబెట్టి మీతో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఈ వికలాంగుల తరపున వితంతం తరపున అందరి తరపున మీకు పాదాభి వందనాలన్నా అన్నా పెంచిన టీడీపీ గవర్నమెంట్ లో వెయ్యి రూపాయలు ఇవ్వటం కాదన్నా ఒక పింఛన ఒక వ్యక్తి చనిపోతే రెండో వ్యక్తికి జన్మభూమి కమిటీలో పెంచిన శాంక్షన్ చేసిందన్న ఊర్లో అంతకు తప్పగా పింఛన పింఛన రెండో పింఛన్ ఇవాళ ముందు రెండు వేలు ఇచ్చింది లాస్ట్ రెండు నెలల్లో ఇచ్చారన్నా ఆ తర్వాత మీరు మూడు వేలు చేస్తారని స్టార్ట్ చేసిన తర్వాత గద్దలన్నీ రెడీలో ఉన్నాయన్నా ఈ వాలంటీర్ల ఆపాలి ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు వీళ్ళని ఏ విధంగా ఆపాలని నాలుగు గద్దలు తోడయ్యి రామోదరావు రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఐదో గద్దలు తోడు చేసుకున్నారన్నా అక్కడికి ఎన్నికల కమిషనర్ లేదండి ఒక్క దెబ్బ ముదలని కుట్ర రాశాడన్నా ఇలా పది రాళ్ళు రాయైన బయలు పది మంది చూపు తగిలితే విధంగా మీకు మా ఇన్నపన్నా నేను ఒక్కటే చెబుతున్నాను లాస్ట్ పది నెలగా వాలంటీర్లు కంటిన్యూ కావాలి వికలాంగులకు అందరికీ హెల్ప్ చేశారన్నా వికలాంగుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాన అదే విధంగా మా మటుకు ఒకటన్నా నేను వికలాంగుణ్ణి కానీ నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కార్యకర్తలన్నా నేను బూత్ కమిటీ కన్వీనర్లు ఇప్పుడు ప్రజెంట్ గత నాలుగున్నర సంవత్సరాలలో నిజమైన కార్యకర్తలు నష్టపోయారన్న దర్శన నియోజకవర్గంలో ఆ కార్యకర్తల్ని భూసేపలు కొత్త కొంచెం ఆదుకున్నారు మీరు నెక్స్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దర్శన నియోజకవర్గం కార్యకర్తల్ని ఆదుకోవాలని కోరుకుంటూ మీరు కంటిన్యూగా ముఖ్యమంత్రి కావాలని జై జయ వికలాంగులకి కార్పొరేషన్ ఉంది మీరు అన్నట్టు మీ పెద్దలు గద్దలు ఈ జనం ఏమనుకుంటున్నారో వింటే బాగుంటుంది వాళ్ళు కూడా వింటున్నారనే ఆశిస్తున్నాం మీరు చెప్పినటువంటి పెద్దలు గద్దలు మీరు ఏ రకంగా అనుకుంటున్నారనేటటువంటి ఇంకా అన్నా అక్క మీరు ఎవరన్నా మాట్లాడతారా ఇక్కడ ఇక్కడ మైక్ ఇవ్వండి అది కూడా మత్ జగన్ అన్న నీకు నా వందనాలన్నా నా భర్త అప్పుడు వదిలేసి వెళ్ళాడు అన్నా నిన్న చాలా బాధలు పడ్డా నువ్వు అమ్మఒడేసిన భర్త తోటి నా కూతురు చదివించుకుంటున్నానన్నా నాకు కూడా పింఛన్ వస్తుందన్న ఒంటరి మహిళ పింఛన అన్నా ఎప్పుడైనా నీ జన్మ మేము మర్చిపోలేమన్నా అన్నా మీకు రోడ్డుపైన ఉంటాం అన్నా నేను జగన్ అన్న నా కూతురు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది అన్నా నాకు రూపాయి ఖర్చు లేకుండా నీ డబ్బులతో నేను చదివేస్తున్నానన్నా నా కూతుర్ని ఎప్పుడైనా నువ్వే ఉండాలన్నా మాకు అన్నా నీ సొమ్ముకు మేము రోడ్పడి ఉన్నామన్నా ఎప్పుడైనా నా జగన్ అన్న నా అన్న నా పెద్ద నువ్వేనన్నా జై జగన్ అన్న థ్యాంక్ యూ తల్లి ఇంటింటికి లబ్ధి చేకూర్చడం మన జగన్ అన్న లక్ష్యం చంద్రబాబు గారు ఒకసారి చీరలు పంచుతామని చెప్పి తీసుకొచ్చి ఎంతమందిని తొక్కిసలాటలో చంపేశారో మీకు తెలుసు ప్రతి సంక్షేమం ఇంటికి చేరాలనేటటువంటిది మన ముఖ్యమంత్రి మనన్న చేసిన ఆలోచన తప్ప మరొకరు ఎవరు కూడా చేయలేదని తెలియజేస్తూ మైక్ ఎవరి దగ్గర ఉందో ఒక్కసారి చేయొత్త నువ్వు మాట్లాడతావు బాబు మైక్ ఎక్కడ జగన్ గారికి పెద్ద రెండవది భూచపల్లి శివప్రసాద్ గారికి నా నమస్కారాలు మాది దర్శి నా పేరు వెంకటపతి రాజశేఖర రెడ్డి గారి హయాంలో నాకు ముఖ్యమంత్రి కొండగా నవ పెన్షన్ వచ్చింది అక్కడి నుంచి వస్తుంది గత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండంగా నేను పెన్షన్కు వెళ్తే తెల్లవారుజామున నాలుగింటికి వెళ్ళేవాడిని పంచాయతీ ఆఫీస్కు అది గొంజులో ఉంది నాకన్నా ముందు నలుగురు ఉండేవాళ్ళు అక్కడ పది కుర్చీలు ఉండేవి ఒక కుర్చీలు నేను కూర్చున్న తర్వాత వచ్చే వాళ్ళకి కుర్చీలు ఉండవు అప్పుడు దోమలు మరీ కొడతా ఉంటే నేను బయటికి పోతే నాకు కుర్చీ పోద్దేమోనని నేను అది వెళ్ళిపోయేవాడిని కాదు ఒక కండవ దేశకు పోయి ఆ దోమలంతా చేసి కొట్టుకుంటూ ఉండేవాడిని ఎనిమిది గంటలకు వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళకు అది కొంత పని చేయకపోతే తొమ్మిది అయ్యేది ఈ తొమ్మిది అయ్యే లోపల దాదాపు వంద రెండు వందల మంది మూడు వందల మంది కూడా వచ్చి ఆ పుస్తకాలు పెట్టేవాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు మీరు రాండి మీరు సాయంత్రం అయితే అది రేపు రమ్మనే వాళ్ళు అట్లా ఏడు రోజుల దాకా పింఛన్ ఇస్తుండేవాళ్ళు నేను ఎంతో బాధపడి ఈ బాధ ఎప్పుడు బాధ్యా అని అనుకుంటుండేవాడిని ఇట్టేకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది నేను టీవీ చూసుకుంటూ కూర్చుంటుండేవాడిని సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డి గారు అంతకు ముందు రోజు అన్నీ వస్తూ ఉంటాయి ముందు రోజు అప్పుడు వాలంటీర్లు శ్రీనివాసరెడ్డి తాతారామానేవాడు నేను వచ్చిన తర్వాత ఏలిముద్ద వేసుకొని నాకు పెంచిన ఇచ్చిపోయేవాడు అక్కడికి ఎక్కడికి తేడా చూస్తే ఓ యోజన యోజనాల తేడా కనపడింది నాకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు ఒకప్పుడు గారి ప్రభుత్వంలో మేధావులు ఉండేవాళ్ళు ఇద్దరు నలుగురు భూషేపల్లి భూపేశ్వరుగుప్తా డాంగే చంద్రరాజరావు వీళ్ళు వీళ్ళు ప్రతిపక్షంలో ఏం మాకు పది సంక్షేమ పథకాలు అడిగే పది పన్నెండు అడిగేవాళ్ళు ఆయన ఒకటి రెండు నెహ్రూ గారు చెప్పేవాడు చేసేవాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సొంతంగా వంద వంద సంక్షేమ పథకాలలో తొంభై ఎనిమిది చేశాడు ఎవరు చెప్పారు వాళ్ళు నలుగురు కలిసి చేసేవాళ్ళు ఇది అడుగుదాము ఇది అడుగుదామని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఆ బంగారపు మెద నుంచి వచ్చిన మేధావి బంగారపు మెదరే ఆ మెదడు నుంచి వచ్చిన ఆలోచన ఆ ఆలోచన అమలు జరిగిందంటే అట్టడుగు నుండే వాళ్ళు ఇప్పుడు ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లోనే మేము బాగా బ్రతుకుతున్నాము అని చెప్తున్నారు నాకు కూడా సంతోషంగా ఉంది